బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ కార్యవర్గ సమావేశం కొనసాగుతోంది. పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడంపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. అలాగే రుణమాఫీ సంబరాలను పార్టీ పరంగా నిర్వహించడంపై నేతలు, కార్యకర్తలకు దిశానిర్దేశం చేయనున్నారు సీఎం. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలపైన ఈ భేటీలో చర్చించే ఛాన్స్ ఉంది. నామినేటెడ్ పదవులు, కార్పొరేషన్ చైర్మన్ల అంశంపై కూడా ఈ సమావేశంలో చర్చిస్తారు. ఇక ఈ భేటీకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్లు హాజరయ్యారు. బ్రేకింగ్ లో చూస్తున్నాం. హైదరాబాద్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన టీపీసీసీ కార్యవర్గ సమావేశం కొనసాగుతోంది. పార్టీ ప్రభుత్వ కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లడంపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరస్పాండెంట్ ప్రేమ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఏం జరుగుతోంది? ఎటువంటి విషయాలు, అంటే ఎటువంటి కీలక విషయాలు చర్చకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది? అలాగే ఈ సమావేశం ఇంకా ఎంతసేపు కొనసాగే అవకాశం ఉందంటున్నారు?
రమణబాబు, కొద్దిసేపటి క్రితమే ప్రజాభవన్ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇటు జనరల్ సెక్రటరీతో పాటు వైస్ ప్రెసిడెంట్లంతా కూడా సమావేశానికి చేరుకున్నారు. సమావేశంలో ముఖ్యంగా రైతు రుణమాఫీ, దాంతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులన్నిటిపై చర్చిస్తున్నట్టుగా కొంత సమాచారం అవుతుంది. ప్రస్తుతం రేవంత్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను ఉద్దేశించి రైతు రుణమాఫీపై మాట్లాడుతున్నట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి జనరల్ సెక్రటరీ చరణ్ కౌశిక్ గారు. సార్ చెప్పండి, ఏంటి, ఎట్లాంటి విషయాలు చర్చకు వచ్చాయి, ఏం చెప్తున్నారు అసలు సీఎం రేవంత్ రెడ్డి?
ప్రధానంగా రైతు రుణమాఫీ ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీగా హామీ ఇచ్చిన మాట వాస్తవం. ఎంపీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కొంత ఇబ్బంది అయినప్పటికీ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ రుణమాఫీ చేయలేకపోయినాం కాబట్టి రుణమాఫీ ఈ నెలలనే అంటే ఆగస్టు 15 లోపు చేస్తానని చెప్పేసి ఎంపీ ఎలక్షన్ సందర్భంగా మాట ఇచ్చినాం. దానిలో ప్రకారమే మాట నిలుపుకోవాలని చెప్పి ప్రభుత్వం భావించింది కాబట్టి రేపు సాయంత్రం లోపే అంటే దాదాపు ఒక 17,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి అకౌంట్లో పడబోతా ఉంది. ఆగస్టు 15లో మిగతా రుణమాఫీ కూడా చేస్తారు కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాం కాబట్టి ఏ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇస్తే మాట నిలుపుకుందనే విషయాన్ని ప్రజలకు వివరించే దానిలో భాగంగా రైతు వేదికల ద్వారా సంబరాలకు సిద్ధం కావాలని, అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తానని భరోసా ఇచ్చే దానిలో కావచ్చు, రైతు భరోసా సాయం కూడా భవిష్యత్తులో ఏ విధంగా పెంచబోతా ఉన్నాం, రైతు భరోసా సాయాన్ని కూడా రైతాంగాన్ని ఆదుకునే దానిలో భాగంగా 7,500 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎలక్షన్ సందర్భంగా మాట ఇచ్చాం కాబట్టి రైతాంగానికి ఇచ్చిన ప్రతి మాటకు కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందనే విషయాన్ని ప్రజలకు వివరించే దానిలో భాగంగా ఈరోజు కార్యవర్గ సమావేశంలో ప్రధానంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అదేవిధంగా మా మంత్రులతో కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. అదే కాకుండా గత ప్రభుత్వం 10 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున రైతాంగాన్ని మోసం చేసింది. ఎందుకంటే వాళ్ళు 4 దఫాలు 25,000 రూపాయలు 25,000 రూపాయలు ఇవ్వడంతో ప్రధానంగా వడ్డీ మాత్రమే వచ్చింది, అసలు మాఫీ కాని సందర్భం చూసినాం. అదే కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్ సందర్భంగా 2023లో ఒకేసారి రుణమాఫీ చేస్తానని చెప్పేసి 18,000 కోట్ల రూపాయలు మాత్రమే చేసిరు, ఇంకా 12,000 కోట్ల రూపాయలు చేయని సందర్భం కాబట్టి అన్ని ఆ 12,000 కోట్ల రూపాయలు మేము ఇచ్చినట్టు హామీలు అన్ని కలిసి 32,000 కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది. అంటే రైతాంగాన్ని కాపాడుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసింది, భవిష్యత్తులో రైతుకు ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చే దానిలో భాగంగా ముందుకు పోతా ఉంది కాబట్టి ఈ అన్ని విషయాల మీద ఈ రోజు చర్చించడం జరిగింది.
ఇది ఏదైతే ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ, రైతు భరోసాపై ప్రధానంగా ఆ CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka కూడా ఏదైతే మా ప్రజాప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఉన్నటువంటి నాయకులు అయితే చెప్తున్నారు. Ramana Babu.
Okay, thank you Prem.